This is Sridhar Kanari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని రాజ్భవన్ రోడ్లోని శాంతిశిఖర్ అపార్ట్మెంట్స్లో ఉన్నాము. ఈరోజు మనము స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్లో సీనియర్ మేనేజర్గా పనిచేసిన రామలింగేశ్వరరావు బొమ్మిశెట్టి గారిని కలవబోతున్నాము. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలోని ఒక మధ్యతరగతి వ్యాపారి కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాదులో ఒక సాధారణమైన ఉద్యోగిగా తన జీవితాన్ని ప్రారంభించి సీనియర్ మేనేజర్ స్థాయికి ఎదిగి అద్భుతమైన సేవలు అందించారు రామలింగేశ్వరరావు గారు. ఆయన స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్ సీనియర్ మేనేజర్గా సాధించిన విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి అనేది ఇప్పుడు మనం రామలింగేశ్వరరావు గారు ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
బొమ్మిశెట్టి రామలింగేశ్వరరావు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్లో సీనియర్ మేనేజర్గా రిటైర్ అయ్యాను. 37 సంవత్సరాల సర్వీస్ తర్వాత. మేము బాపట్ల, గుంటూరు జిల్లా. నాన్న పేరు వచ్చేసి వెంకట సత్యనారాయణ, అమ్మ వచ్చేసి నాగరాజ్ కుమారి. నాన్నగారి వ్యాపారం 10 మందికి ఉపయోగపడేది ఏదైనా చెయ్యాలి అనేది ఒకటి. ఇంకొకటి ఏంటంటే మంచితనం, అంటే ఇంకొకళ్ళని మోసం చేయటం అట్లా ఏముండదు, ఫెయిర్ హార్టెడ్ అనమాట. అమ్మా నాన్ని నేర్చుకుని నా విద్యాభ్యాసం అంతా కూడా బాపట్లోనే జరిగిందండి. Bapatla school, municipal high school, college వచ్చేసి Bapatla arts and science college. Degree అవ్వగానే హైదరాబాద్ వచ్చాను ఉద్యోగం కోసం. రాగానే స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్లో నాకు వాళ్ళు అవకాశం ఇచ్చారు. టైపిస్ట్ క్లర్క్గా చేరాను స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్. ఫస్ట్ వచ్చేసి నాకు పోస్టింగ్ సిర్పూర్ కాగజ్ నగర్, ఆదిలాబాద్ జిల్లా, అక్కడ ఇచ్చారు. ఆ రోజుల్లో మొత్తం ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ద్వారానే వచ్చాయి ఉద్యోగాలు. అంటే క్లర్క్ అవ్వగానే నెక్స్ట్ ఆఫీసర్ గ్రేడ్ 1 వస్తుంది, తర్వాత గ్రేడ్ 2, గ్రేడ్ 3 వస్తుంది, సీనియర్ మేనేజర్. సో అక్కడి వరకు చేశాను. మొత్తం 37 సంవత్సరాలు. నేను యాక్చువల్గా చదవాలనుకున్నది డాక్టర్. మాకు ఎట్లా వస్తుందో తెలియక మార్కులు తెచ్చుకోలేకపోయాం. తర్వాత బీఎస్సీ చేద్దాం అనుకున్నాను. కాలేజ్ కమిటీ వాళ్ళు బీకామే ఇస్తున్నారు, బీకామ్ చేరాను. సిఏ చేద్దాం అనుకున్నాను. సిఏకి కూడా దాని బదులు ఏంటంటే డిగ్రీ అవ్వగానే ఉద్యోగం చూసుకుందామని మా నాన్నగారు అన్నారు. ఆ ఉద్యోగ ప్రయత్నంలో నేను హైదరాబాద్ వచ్చాను. ఇక్కడ మాకు మామయ్య ఒక ఆయన అడ్వకేట్ ఉండేవారు. అప్పుడు ఒక ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో రిజిస్ట్రేషన్ చేశాక వితిన్ 2 months, 2 నెలలకే నాకు అవకాశం ఇచ్చారు. అప్పుడు ఒక స్కీమ్ ఉండేది, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో రిజిస్టర్ చేయంగానే ఒక ఛాన్స్ ఇమీడియట్గా ఇస్తారు. అది సెలెక్ట్ అయితే ఓకే, సెలెక్ట్ కాకపోతే తీసుకెళ్ళి సీనియారిటీలో పెట్టేస్తారు. సో దాంట్లోనే సెలెక్ట్ అయ్యాను. కాకపోతే ఎప్పుడైనా కూడా ఏంటంటే ఏదన్నా పబ్లిక్ సర్వీస్ చేయాలనే డాక్టర్ అవుదాం అనుకున్నాను. కాకపోతే బ్యాంక్లో అయ్యాను. బ్యాంక్లో కూడా సర్వీస్ చేయాలి, చెయ్యొచ్చు, అవకాశం ఉంది అనేది తెలిసింది. సో అప్పటి నుంచి బ్యాంక్లో కూడా దాదాపు రోజు 8 గంటలు 10 గంటలు అక్కడే పనిచేసేవాళ్ళం. పబ్లిక్ నుంచి కూడా మోస్ట్లీ నేను పబ్లిక్తోనే మూవ్ అయ్యేవాడిని. అందువల్ల వాళ్ళందరూ కూడా నాతో చాలా ఫ్రీనెస్ ఉండేది. మేనేజర్ అయినా కూడా ఫ్రీనెస్ ఉండేది. వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకునేవాళ్ళు, వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసి, లేకపోతే కనీసం వినేవాడిని. వింటే వాళ్ళకు ఒక రకమైన సొలేస్ వస్తుంది అన్నమాట. చాలా గొప్పగా అనిపించింది నిజంగా. ఆ విషయంలో మటుకు నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్కి ఎప్పుడూ రుణపడి ఉంటాను. నేను దాన్ని ఒక ఉద్యోగంలాగా తీసుకోలేదు. ఇది మా బ్యాంకు, మా బ్యాంకు ద్వారా 10 మందికి సేవ చెయ్యాలి అనే కానీ ఎప్పుడు వాళ్ళు జీతం ఇస్తున్నారు నేను పనిచేస్తున్నాను అట్లా అనుకోలేదు. వాళ్ళకి అన్నీ మొత్తం వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా మేమే చేసి పెట్టేవాళ్ళం. ఈవెన్ అకౌంట్ ఓపెనింగ్ ఫామ్ ఉంటే ఫామ్ మొత్తం రాసి పెట్టేవాళ్ళం మేమే. వాళ్ళు డబ్బులు కట్టాలన్నా వోచర్ రాసి పెట్టేవాళ్ళం. అది ఎవరు వచ్చినా కూడా చేసేవాళ్ళం. చాలా బాగా అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే అంతకు మించి ఇంకా పైకి వెళ్తే కస్టమర్స్కి దూరం అయిపోతాను. అందుకని కస్టమర్స్కి దగ్గర ఉండాలని అక్కడి వరకే ఆగిపోయాను. సతీమణి పేరు లీలా రాజేశ్వరి, హౌస్ వైఫ్. పిల్లలు ఒక బాబు ఒక పాప. బాబు వచ్చి ఇది సాఫ్ట్వేర్ ఇంజనీర్, బెంగళూరులో ఉన్నాడు. బాబు పేరు ఇంద్రనీల్. బాబు ఈ ఐఐటి ఖరగ్పూర్ నుంచి పాస్ అవుట్ అండి, బోత్ డ్యూయల్ డిగ్రీ. తర్వాత పాప నీలోహిత పాప పేరు. పాప వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో గైనకాలజిస్టు. తను ఉస్మానియా మెడికల్ కాలేజీలో చదివింది. ఆ రోజుల్లో కంబైన్డ్ స్టేట్ ఉన్నప్పుడు ఎంసెట్లో 9th rank వచ్చిందండి. నా విజయానికి ఎవరెవరైతే నాకు సహకరించారో వాళ్ళందరికీ స్టాంప్స్ చేశాను, కాయిన్స్ చేశాను, కరెన్సీ చేశాను, తర్వాత కీ చైన్స్ చేశాను. చాలా ఆనందం ఉంటుందని పిల్లలకి చెప్పేది అదే, ఏదైనా ఒక హాబీ దాన్ని అలవర్చుకోండి, మీకు చాలా ఆనందం ఉంటుంది ఫ్యూచర్లో, భవిష్యత్తులో చాలా ఆనందం ఉంటుందని చెప్తాను. కీ చైన్స్ వచ్చి 7,000 పైన ఉన్నాయండి. కరెన్సీ 48 కంట్రీలు ఉన్నాయి. కాయిన్స్ కూడా 45 కంట్రీల దాకా ఉన్నాయి. చాలా ఆనందంగా ఉంటుందండి. 10 మందికి చూపెట్టేటప్పుడు ఇంకా ఆనందం వస్తుంటుంది. మధ్యలో మెదిలిన మధుర స్మృతులు ఆ బుక్ రాశాను. దానికి యాక్చువల్గా ఏంటంటే నా జీవితంలో జరిగిన కొన్ని అనుభవాలు, ఇన్సిడెంట్స్, ఈవెంట్స్ కానీ వాటిని ఒక కథా రూపంలో మలిచి తయారు చేశాను. కీచైన్ కలెక్షన్స్కి హయ్యెస్ట్ రికార్డ్ వచ్చి national record, Limca book of records, తర్వాత State Book of Records, Telugu Book of Records, Genius Book of Records, Limca Book of Records ఇది highest. Intermediate board English text book second year. దాంట్లో జీవిత చరిత్రనే కంటే ఆఫ్టర్ రిటైర్మెంట్ నేను చేసిన అచీవ్మెంట్స్ అండి. ఏజ్ నో బ్యారియర్ అని స్టూడెంట్స్కి చెప్పాలి అన్న ఉద్దేశంతో నేను చేస్తున్న యాక్టివిటీస్ని ఎలాబరేట్ చేశారు వాళ్ళు. డిగ్రీలు, డిప్లొమాలు, సర్టిఫికేట్ కోర్సులు, నా అగ్రికల్చర్, కాఫీ ప్లాంటేషను అది కూడా చేస్తున్నానని వాటి గురించి Telangana state intermediate second year text book చాలా గొప్పగా ఉంది. ఆ రోజు నిద్రపోవట్లేదు, అర్ధరాత్రి తెలిసింది. అరే నిజమా నిజమా అని బుక్ ఫిజికల్గా చూసేదాకా కూడా నాకే నమ్మకం కుదరలేదు. ఆ కాఫీ తోట కర్ణాటక హాసన్ డిస్ట్రిక్ట్లో సక్లేష్పూర్కి దగ్గర ఒక 25 కిలోమీటర్ల దూరంలో ఒక ఫారెస్ట్ ఏరియా ఉంది ఆల్మోస్ట్. అక్కడ ఒక 6 ఎకరాలు తోట తీసుకున్నాం. అది ఆల్రెడీ కాఫీ ఉంది. మెయిన్గా ఏంటంటే అక్కడ దానికి ఉన్న వ్యూ చాలా చక్కటి వ్యూ ఉంటుంది, మంచి వాతావరణం, అది ఒక రకం హిల్ స్టేషను. సో తీసుకుని ఒక చిన్న ఇల్లు కట్టి ఉంటున్నాం. ఒక 1 month 2 months ఇక్కడ ఉంటే 1 or 2 months అక్కడ ఉంటాం. ప్రకృతి ప్రేమికుడే కానీ అవకాశం ఇప్పటికి వచ్చింది నాకు. కాకపోతే అక్కడ ఇంకా కొన్ని డెవలప్ చేయాలని అనుకుంటున్నాను. దాంట్లో మెయిన్గా ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే ఓపెన్ బటర్ఫ్లై గార్డెన్, అది చెయ్యాలి.